జై సద్గురునాథ్ మహారాజుకి జై. అందరూ అనాలి జై సద్గురునాథ్ మహారాజుకి, శివరామ దీక్షిత సద్గురు మహారాజుకి, భాగవత కృష్ణ దేశికేంద్ర సద్గురు మహారాజుకి. చాలా సంతోషం. విషయ నిర్ణయ సభ అంటే ఒక విషయాన్ని మనం నిర్ణయం చేసుకోవడానికి. ఏ విషయము? రేపొద్దున్న ఎంతోమంది పెద్దలను రప్పించి శిష్యులు కూడా వచ్చి, మరి అచల సాంప్రదాయం కాని వాళ్ళు కూడా స్వాములు వస్తున్నారు కాబట్టి ఏ విషయాన్ని మనం రేపు చర్చించాలి అనేది నిర్ణయించుకోవడము విషయ నిర్ణయ సభ. అయితే ఒక విషయం ఆల్రెడీ నిర్ణయమై ఉన్నది. ఏమని? ఎరుక పరిపూర్ణం, ములుగుచ్చ సందులేక ఉన్నది పరిపూర్ణమని, ఎరుక అనేది అసలు ఆ పరిపూర్ణంలో లేదని శివరామ దీక్షితులు ఎప్పుడో నిర్ణయం చేసేసారు. అయితే మళ్ళీ మన సభల్లో ముందు రోజు విషయ నిర్ణయం సభ పెడుతుంటారు చాలా మంది. ఏమి నిర్ణయం చేస్తున్నారు ఏమి విషయ నిర్ణయం చెప్పి అని నేను చాలాసార్లు అడిగిన. మరునాడు ఏం మాట్లాడుకుంటామో అదే మాట్లాడి మళ్ళీ అదే నలుగురు ఐదుగురు అదే మాట్లాడి ఏ విషయాన్ని నిర్ణయం చేయకుండా కానీ విషయ నిర్ణయం చెప్పంటున్నారు మీరు అని ఒకసారి నేను బాగా ఖండించా పెద్దలందరూ ఎదురుగుండా. ఇప్పుడు అది అప్పుడే చెప్పా, ప్రధానమంత్రి అప్పుడు నోట్లు రద్దు చేశాడు. ఆయన రద్దు చేస్తే మనందరం పాటించాం. ఆ నోట్లు మార్చకుండా దాచుకోకుండా అన్నీ ఇచ్చేసి మనం విషయ ఆయన నిర్ణయించాడు ప్రధానమంత్రిగా, మనం ఆచరించాం. ఇక్కడ మన శివరామ దీక్షితుడు ఏం నిర్ణయం చేశాడు? ఈ ఎరుక ఎప్పటికీ లేనిదని, దానికి మూలమే లేదని పరిపూర్ణంలో నిర్ణయం చేసేసాడు ఆయన. ఇప్పుడు మనం ఏం చేయాలి? లేనోళ్ళుగా ఉండాలి. ఇక పరిపూర్ణమును నిర్ణయం చేసినా అది అప్పటికే ఉన్నది, ఉంటేనే ఉంటుంది అది. దాని గురించి ఎవరు వర్ణించడానికి సరిపోరు. ఎందుకంటే అవాంగమన గోచరము, మనసుతో కానీ వాక్కుతో కానీ దేనితోటి కానీ చెప్పలేనిది పరిపూర్ణం. ఈ మధ్య మనకు గురువులు చాలా మంది మా గురువు గారు పరిపూర్ణం చూపించారు, నీకు చూపించారా, నీకు చూపించారా అని అడిగేవాళ్ళు కొంతమంది. ఇంకొక ఉన్నాడు మహబూబ్ నగర్లో, పరిపూర్ణాన్ని చూసించిన తర్వాత గురువు గారు దానికి ఫోటో కట్టి పూజించాలన్నాడు. బాగా తిట్టిన అతన్ని. అసలు పరిపూర్ణం అనేదే కనిపించదు, అది ఒక భావన, అనుభవం. ఎలాగంటే మామిడి పండు తిన్నాం, తీయగా ఉంది అన్నాం. ఆ తీపిదనం ఎలా ఉంటుందో వర్ణించి చెప్పమంటాడు. తీపిదనం ఎలా ఉంటుందో ఎవరన్నా వర్ణించి చెప్పగలరా? అనుభవం అది. అట్లాగే ఇక్కడ పరిపూర్ణం అనేది కూడా ఒక అనుభవం. కొన్ని కొన్ని మాటలతో చెప్తాను పోనీ. ఎట్లా అంటే, ఒక 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పెండ్లు చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, అందులో ఏదో పెద్ద సుఖం ఉన్నది అనుకుని గోడలు దూకేసి తల్లిదండ్రుల మాటలు వినడం మానేసి ఒక అమ్మాయిని ఈడి పెళ్లి చేసుకుంటాడు, ఒక అబ్బాయిని ఆమె పెళ్లి చేసుకుని అది ఏదో అనుకుంటారు. అది ఒక కాన్పు అవుతుంది, బాబు పాప పుడతాడు, కొంత తెలిసిపోయింది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మొత్తం తెలిసిపోయి ఇందులో ఏమీ లేదురా, ఇప్పుడు ఈ భార్యని తగిలించుకున్నందుకు ఈ భార్యని ఈ ఇద్దరు పిల్లల్ని పోషించడానికి గానుగెద్దులాగా కష్టపడాలరా, ఎందుకు వచ్చింది అనవసరంగా చేసుకున్నాను అంటాడు. మనములు కూడా పుట్టేసిన తర్వాత ఒక 70-80 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత ఈ కుర్రోళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకుందామంటే ఏమీ లేదు అందరూ ఎందుకు చేసుకోవడం అంటాడు ఆ ముసలోడు. నువ్వు అన్నీ అనుభవించేసి నాకు చెప్తున్నావు అంటాడు. ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే సంసారంలో ఆ 80 సంవత్సరాల ముసలోడికి ఇందులో ఏమీ లేదని అర్థమైపోయింది, పరిపూర్ణం అర్థమైపోయింది ఆయన పరిపూర్ణంగా. మనం కూడా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం తెలియదు, ఎరుకంటే ఏంటో పరిపూర్ణం అంటే ఏంటో. గురుసేవ చేసుకుంటూ విషయం అంతా అర్థం చేసుకుంటుండగా చేసింటుకుంటుండగా, ఆవిడ పేరేం పేరమ్మా? సుశీలమ్మ అన్నది ఇందాక. ఏమో అప్పుడు ఎందుకు మా గురువు గారు ఉపదేశం ఇచ్చారు, ఎందుకు మంత్రం ఇచ్చారు నాకు తెలియదు, ఇచ్చింది తీసుకున్నాను అన్నది. ఇప్పటికి ఎందుకు తీసుకుందో దాంట్లో అర్థం ఏంటో, ఆ బతుకు ఏంటో, ఆ పరిపూర్ణం అంటే ఏంటో ఆవిడకి అర్థం అయిపోయి నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, నిశ్శబ్దంగా ఉంటే మనందరం బ్రహ్మస్వరూపులము, ఆ బ్రహ్మం పరిపూర్ణము లేనిది అర్థమైపోయి మౌనంగా ఉండడం నేర్చుకుంటుంది. అట్లాగే ఎవరమైనా సరే పరిపూర్ణం గురించి అనుభవంలో చెప్పాలి తప్పించి దాన్ని నిర్ణయించలేం. కాబట్టి విషయ నిర్ణయం ఏది చేసినా ఎరుకు గురించే విషయ నిర్ణయం చేయాలి. ఎలాగంటే ఆ ఎరుక అనేది ఎప్పటికీ లేనిదని. ఎట్లా కుదురుద్ది లేనిదంటే, ఉందే అది, మనకు కనిపించేదే అది, అన్ని చేష్టలు చేసేదే అది, గ్రంథాలు రాసిందే అది, భగవద్గీత రాసింది అది, పురాణాలు రాసింది అది, ఇతిహాసాలు రాసింది, అన్నీ ఎరుకే చేసింది. అది లేనిదంటే ఎలా కుదురుద్ది? అది ఎలాగ లేదో, అది ఎలా రహితం చేసుకుంటే మనం పరిపూర్ణం అవుతామో నిర్ణయం చేసేదే విషయ నిర్ణయ సభ. దాన్ని ఎవరు చేస్తారు? చిలక పలుకులు పలికే వాళ్ళు చేయలేరు, అనుభవజ్ఞులు మాత్రమే చేయగలరు. చిలక పలుకులు అంటే ఏంటో తెలుసా మీకు?
బోయవాడు ఒక అడవిలోకి వెళ్ళి చూశాడు. చిలకలన్నింటిని నేను నూకలు జల్లి వాళ్ళ పని పట్టుకుంటున్నాడు. మా స్వామి లాంటి అరే రే ఈ చిలకలన్నీ అనవసరంగా బోయవాడు బలైపోతున్నాయి, ఇట్లా మాటలు నేర్పితే ఈ వాళ్ళు చిక్కవు కదా అని ఓ చిలకని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పంజరంలో ఏమని నేర్పాడు చిలక్కే? బోయివాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, వల పన్నుతాడు, తర్వాత బొంగలో పెట్టుకుపోతాడు అని నేర్పాడు. ఈ మాట చెప్తేనే దాన్ని అన్నం పెట్టేవాడు. బాగా నేర్చేసుకుంది. తీసుకెళ్ళి అడవిలో వదిలేశాడు. వదిలేస్తే ఈ పలుకులన్నీ వింత వింతగా ఉన్నాయని మొత్తం చిలకలన్నీ నేర్చేసుకున్నాయి. నేర్చుకుని ఏమంటున్నాయి? రోజు పోయేవాడు వస్తాడు, నూకలు జల్లుతాడు, వల పన్నుతాడు, బొంగలో పెట్టుకుపోతాడని. ఓ రోజు నిజంగా బోయేవాడు వచ్చాడు. బోయేవాడు వస్తాడు అన్నవి. అరే నువ్వు వచ్చానని వీటికి ఎలా తెలిసిపోయింది? అసలు మనుషుల మాటలు ఎవరంటా నేర్పడి వీటికి, అయితే ఇంక చిక్కవా నాకు ఇవి అనుకున్నాడు. నూకలు జల్లాడు, నూకలు జల్లాడు అన్నాయి. అరే ఇంత తెలివైనవి అయిపోయినాయా అనుకున్నాడు. వల పన్నాడు, వల పన్నాయి అన్నది. సరే చూద్దాం అని వాడు వల పన్నేసి వెళ్ళిపోయి చెట్టు దగ్గర పక్కన దాక్కున్నాడు. ఈ పలుకులు పలుకుతూనే ఆ వచ్చి వలలో చిక్కుకున్నాయి. పలుకులు పలుకుతున్నాయి కానీ రావడము, ఆ నూకలు తినడము, వలలో చిక్కుకోవడం జరిగిపోయింది.
ఏమని పలుకుతున్నాయి?
బోయివాడు వస్తాడు, నూకలు జల్లుతాడు, వల పన్నుతాడు, బొంగులో పెట్టుకుపోతాడు అని ఎరుక లేకపోతే నువ్వు పరిపూర్ణుడు అని ఈ చిలక పలుకులన్నీ బాగా పలుకుతున్నారు. మన అచల సాంప్రదాయంలో గురువులు అని పేరు పెట్టుకుంది. నేను అందుకే అంటాను, మీరందరూ పలికే చిలక పలుకులు. ఎట్లాగంటే మాటలంటే పలుకుతున్నాయి కానీ దాని అర్థం తెలియదు వాటికి. ఈ నేర్పేసాడు అనేస్తున్నారు వాళ్ళు, అనేస్తుంది అది. బోయివాడు వచ్చాడు, నూకలు జల్లాడు, వల పన్నాడు, బొంగులో పుట్టుకుపోతాడని. అట్లాగే మన వాళ్ళు కూడా ఎరుక పరిపూర్ణం, ఎరుక పరిపూర్ణం, లేదా కందార్థాలు ఏవేవో ఓగదంపుడు ఉపన్యాసాలు చెప్పేస్తుంటారు వీటిలో. వాటి అర్థాలు తెలియదు, వాటిని ఆచరించరు. అట్లాంటి వాళ్ళు 100కి 90 మంది తయారైపోయారు ఇప్పుడు. కలియుగం కదా, మనం ఏం అనడానికి లేదు. ఏమన్నంటే ఇది కట్టేస్తారు, జట్లు కట్టేస్తారు అనమాట. ఆ వెంకటేశ్వర పూజారిని రానివ్వకండి, మోహన్ రావుని రానివ్వకండి అని. కాబట్టి ఇవన్నీ మనకు వద్దు. అలాంటి చిలక పలుకులు కాకుండా మంచిగా విషయం తెలుసుకుని నిర్ణయం చేసేది విషయ నిర్ణయ సభ. అది
టాపిక్ ఎంచుకోవడం చూడండి,
అది అదొక టాపిక్.
అతి రహస్యం
మేము ఈ మధ్య అతి రహస్యం బట్టబయలు, అతి రహస్యం బట్టబయలా, అక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టాడు ఈయన.
పట్టబయలా.
అతి రహస్యం బట్టబయలా.
మళ్ళీ అతి రహస్యమే బట్టబయలు.
క్వశ్చన్ మార్క్ కదా
ఒక్కొక్క దాంట్లోనూ అలా. మరి అయితే ఇక్కడ ఏంటి అతి రహస్యమైనది ఏంటి? నాకు తోచింది, నేనెవరినో నాకు తెలియకపోవడం, ఈ శరీరమే నేను అనుకోవడం, నేను పుడుతున్నాను సస్తున్నాను అనుకోవడం, నా భార్య బిడ్డలు నా సంసారం అంతా నేను అనుకోవడమే నాకు మాయ, అజ్ఞానం.
కంప్లీట్
ఓకే,
ఎట్లా సభలో జరుగుతుంది కదా, అదే
అవును, అజ్ఞానం. ఇది కనుక నువ్వు తెలుసుకున్నావు అనుకో, రహస్యం బట్టబయలే. ఇది రేపు టాపిక్లో ఉంటుంది. మనం కొంచెమంది ఉన్నాం చెప్పుకున్నాం, రేపు పొద్దున్న సభలో చెప్పుకుంటారు. ఇది మేము కూడా ఈ మధ్యన ఓ సబ్జెక్ట్ ఇచ్చి మాట్లాడమంటున్నాము, ఎవడు మా మాట వింటంలే.
మీకు.
అది జై సద్గురునాథ్ మహారాజుకి.